శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. నమోస్తుతే అంటే తల్లి నీకు నమస్కారం అని అర్థం. నమో నమః అని చెప్తున్నాను, గమనించండి. ఎవరెవరు చేసిన శుభకర్మల ఫలితాలను వాళ్లకు తిరిగి ప్రసాదించే వేదరూపిణి జ్ఞానస్వరూపిణి నమో నమః. ఈ సృష్టిలోని సమస్త కళలకు, మనోరంజకమైన రమణీయ గుణాలకు అంతులేని సముద్రానివి నిధివి నీవు తల్లి. వాటితో అత్యంత సుఖాన్ని ప్రసాదించగలిగిన రతిరూపిణి నమో నమః. శతపత్రము అంటే తామర పువ్వు, అందులో నివసించే తల్లి సకల శక్తిస్వరూపిణి నమో నమః. ఆ పురుషోత్తముడి మనోహారిణి, ఆయన గుండెల్లో కొలువైన తల్లి, ఈ సృష్టిలో పుష్టిస్వరూపిణి నమో నమః అని అర్థం.